ఆంధ్రప్రదేశ్లో ఆటవిక పాలన కొనసాగుతుందని ప్రధాని మోడీకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేఖ రాశారు. హత్యలు, దాడులు, అకృత్యాలను ప్రోత్సహించడమే లక్ష్యంగా పాలన కొనసాగుతుంది అని లేఖలో పేర్కొన్నారు. 31 మంది హత్య, 300 మందిపై హత్యాయత్నాలు, టీడీపీ నేతల వేధింపులు తాళలేక 35 మంది ఆత్మహత్యలు చేసుకున్నారని లేఖలో పేర్కొన్నారు. 560 చోట్ల ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం, 490 చోట్ల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారని పేర్కొన్నారు. అరాచకాలు భరించలేక ఊళ్ళు విడిచి 2700 కుటుంబాలు, అవి కాకుండా 1050కి పైగా దౌర్జన్యకాండలు, దాడుల వల్ల వెళ్ళిపోయారని లేఖలో పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీని అణగదొక్కడానికి పథకం ప్రకారం చేసిన దుర్మార్గాలే ఇవన్నీ అని లేఖలో పేర్కొన్నారు. ఓ మంత్రి రెడ్ బుక్ పేరిట హోర్డింగులతో దాడులకు పురిగొల్పారు. అడ్డుకున్నది అధికారులకు సంకేతాలు ఇవ్వడంతో టీడీపీ గూండాల స్వైర విహారం చేశారు అని అన్నారు. వినుకొండలో నడి రోడ్డుపై నరమేధం జరిగిందని లేఖలో పేర్కొన్నారు. పుంగనూరులో పార్టీ లోక్సభా పక్ష నేత ఎంపీ మిథున్ రెడ్డిపై టీడీపీ మూకలు దాడి చేశారు అని అన్నారు. ఈ అరాచకాలను అంతమొందించడమే తక్షణం శాంతి స్థాపనకు చొరవ చూపాలని కేంద్ర ప్రభుత్వానికి ఏపీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి లేఖలో పేర్కొన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నుండి జరిగిన ఘటనలపై కేంద్ర సంస్థలతో విచారణ జరిపించాలని లేఖలో పేర్కొన్నారు. ఈ దురాగతాలను నివేదించేందుకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వాలని లేఖలో ఆయన పేర్కొన్నారు.